అంటే మా నాన్నగారు ఒకటే అనేవారు అనమాట, అందరం గెలిస్తే పెద్దవాళ్ళ కొత్త జనరేషన్ ఎక్కడి నుండి వస్తుంది, మరి మేము కొత్త జనరేషన్ని ప్రిపేర్ చేయాలి. మేము ఎంతవరకు చేయగలిగామో మేము అంతవరకు చేసాం, కానీ కొత్త జనరేషన్ కావాలి కానీ కొత్త వ్యక్తులకు ఇవ్వాలి అనే విషయం కూడా నాన్నగారు చాలా సందర్భాల్లో జరపడం జరిగిందనమాట. సో ఆ విధంగా ఒక ఇన్సిడెంట్ కూడా ఉండిందనమాట. అరే మీరు నిల్చున్నారు కానీ ఓడిపోయారు, ఏమైంది అని అంటే, నా కలంతా కూడా ఒకటే ఉండింది, నేను ఓడిపోయినా భారతీయ జనతా పార్టీ అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రైమ్ మినిస్టర్ అవ్వాలన్న కల అది పూర్తయింది అని చెప్పడం జరిగింది. అటల్ బిహారీ వాజ్పేయి గారు ఒకసారి ఫస్ట్ టైం ఆయన ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు. సో ఆ రకంగా అవ్వడం జరిగింది. మా నాన్నగారు గుజరాత్ నుండి అటల్ బిహారీ వాజ్పేయి గారి నేతృత్వంలో, ఎల్కే అద్వానీ గారి నేతృత్వంలో మన గుజరాత్ నుండి రాజ్యసభ మెంబర్ ఇవ్వడం జరిగింది 1996లో. సో అక్కడి నుండి కూడా మళ్ళీ ఆయన ఇది స్టార్ట్ అయింది. దానికి ముందు ఎస్సీ మోర్చాలో తరచూ ఎస్సీ మోర్చా నేషనల్ ప్రెసిడెంట్గా చేయడం జరిగింది, వైస్ ప్రెసిడెంట్గా, సెక్రటరీగా, ఆ రకంగా ఒక్కొక్క అంచెలు అంచెలుగా పెరగడం జరిగిందనమాట. ఇక్కడ యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో కూడా he was the Bharatiya Janata Party second president.
Yes.
He was the second president for the first term.
అప్పట్లో అది SC caste ఆ వర్గం నుంచి వచ్చి.
First టర్మ్లో జనరల్ సెక్రటరీగా చేసిన తర్వాత సెకండ్ టర్మ్లో వారు నేషనల్ ప్రెసిడెంట్, రాష్ట్రానికి ప్రెసిడెంట్ చేయడం జరిగింది. అదే రకంగా అంచెలు అంచెలుగానే పెరుగుకుంటూ వెళ్ళారు. కానీ ఎక్కడ కూడా చాలా అడ్డంకాలు వచ్చినాయి. మీకు తెలుసు, ఒక దళిత నాయకుడు ఆ రకంగా ఎదగాలని అంటే.
ఎస్.
కానీ అటల్ బిహారీ వాజ్పేయి గారైనా కానీ, అద్వానీ గారైనా కానీ, మురళీ మనోహర్ జోషి గారైనా, కషుభావ్ ఠాకరే గారైనా,
కానీ ఈరోజు నిజంగానే మీ నాన్నగారు ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవారేమో. ఎందుకంటే ఒక ఎస్టీని అక్కడ ప్రెసిడెంట్ చేయటం, ఇక్కడ బీసీని ముఖ్యమంత్రిని చేస్తానంటాం, అండ్ కంటిన్యూగా 2 టర్మ్స్ బీజేపీ కేంద్రంలో అధికారం చేపట్టడం, ఇక్కడ
మూడోసారి కూడా రాబోతోంది.
సో ఇవన్నీ చూసుకుంటే అంటే, ఎందుకంటే ఇలాంటి కార్యకర్తలు కానీ ఇలాంటి నాయకులు లేకపోయి ఉంటే నిజంగానే బీజేపీ ఈరోజు అంత బలంగా నిలబడేది కాదు అనేది ఒక ఇది.
అదైతే ఒప్పుకోవాలండి. ప్రతి ఒక్కరు దీంట్లో ప్రతి ఒక్క కార్యకర్త ఎన్నో సంవత్సరాల నుండి కష్టపడి అన్నీ తట్టుకొని, నక్సల్స్కి తట్టుకొని, వేరే పార్టీ దౌర్జన్యాలకి తట్టుకొని కూడా జెండాని మాత్రం ఎక్కడ కూడా వదలకుండా పనిచేసిన కేవలం ఒకటే పార్టీ ఏది అని అంటే భారతీయ జనతా పార్టీ.
అండ్ మరీ ముఖ్యంగా
ఎక్కడ కూడా అధైర్యాన్ని తీసుకోకుండా, ఎక్కడ కూడా బాధపడకుండా, జెండా ఎన్నిసార్లు కింద పడ్డా మళ్ళీ ఆ జెండాని ఎత్తుకొని పట్టుకొని ముందుకు సాగిన పార్టీ కేవలం భారతీయ జనతా పార్టీ. మీరు అనొచ్చు, మీరు ఎప్పుడు కూడా ఇక్కడ పార్టీలు అధికారంలోకి రాలేదు, మీరు నేషనల్లో కూడా చాలా తక్కువ టైంలో ఉన్నారని.
ఎస్
కానీ ఎప్పుడు కూడా 2 సీట్ల నుండి భారతీయ జనతా పార్టీ 2 సీట్ల నుండి ఈరోజు 302 సీట్లు రావడం అనేది ఇది చేసిన కృషి ఏంటి అని అంటే కేవలం కార్యకర్తల కృషి.
ఎస్ దాంట్లో మీ నాన్నగారికి పాత్ర కూడా నిజంగానే మంచి, ఎందుకంటే చుట్టూ కాంగ్రెస్ మధ్యలో
దాంట్లో కూడా మా నాన్నగారి పాత్రతో పాటు ఈ దేశం అంతా కూడా పాత్ర ఉంది. ప్రతి ఒక్క కార్యకర్త, భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త ఇది ఉందండి, దాంట్లో భాగస్వామ్యం ఉంది.
శృతి గారు, మీ విషయానికి వచ్చేసరికి మీది సెకండ్ జనరేషన్ పాలిటిక్స్ అనొచ్చు. ఎందుకంటే ముందు ఇప్పుడు ఫస్ట్ జనరేషన్లో అయితే ఒక పక్క రాజశేఖర్ రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి అనొచ్చు, లేకపోతే యూపీ ముఖ్యమంత్రి కొడుకు అనురాగ్ ఠాకూర్ కావచ్చు, ఇక్కడ కేటీఆర్ గారు కావచ్చు. ఇప్పుడు సెకండ్ జనరేషన్గా మీరు మీ పాలిటిక్ కెరియర్ని స్టార్ట్ చేశారు. సో ఏ రకంగా ఉండబోతుంది మీ కెరియర్ ఇన్ ఫ్యూచర్లో?
నేను ముందే చెప్పాను, భారతీయ జనతా పార్టీ ఒకటే కుటుంబం లేదా ఒకటే వ్యక్తితోని పోయే పార్టీ అయితే కాదు. సో ప్రతి ఒక్కరు ఒక్కొక్క జనరేషన్కి ఇస్తూ ఉంటుంది. రేపు నరేంద్ర మోదీ గారి జనరేషన్ అయ్యింది, ఇంకా కొత్త leader రాబోతున్నాడు.
కానీ మీ వరకు రెండు బాధ్యతలు ఉంటాయి. ఒక పక్క తండ్రి స్టేచర్ని మోస్తూ, మరో పక్క మీ కెరియర్ని లీడ్ చేస్తూ, రెండు బ్యాలెన్స్ చేస్తూ లీడ్ చేయాల్సి ఉంటుంది.
రెండు బ్యాలెన్స్ చేయాల్సిందే. ఎందుకంటే ఆయన ఇచ్చిన ఐడియాలజీ, ఆయన నేర్పించింది అవి ముందు పెట్టుకుంటేనే ఇప్పుడున్న జనరేషన్కి అడాప్ట్ అయ్యి చేయాలని అంటే కూడా అవి రెండు అవసరమే. అది మర్చిపోలేను, ఈ ముందుది అవాయిడ్ చేయలేను. సో రెండు కూడా కలుపుకొని ముందుకెళ్ళాలి. అదే నా మెయిన్ లక్ష్యం. ఏంటి అని అంటే నాలో ఉన్న భారతీయ జనతా పార్టీ ఐడియాలజీని ఇప్పుడున్న జనరేషన్కి కూడా అది తీసుకెళ్ళాలి.
ఇప్పుడు మీరు ఐడియాలజీ అంటే నాకు గుర్తొచ్చింది శృతి గారు, మొన్న చైర్ సీట్లో అక్బరుద్దీన్ ఓవైసీ కూర్చుంటే బీజేపీ వాళ్ళు వెళ్ళి ఎమ్మెల్యే క్యాండిడేట్స్ ప్రమాణ స్వీకారం చేయని పరిస్థితి. చైర్ని అవమానించినట్టు కదా?
కాదండి, మేము ఏ మతానికి ఏ వర్గానికి అగేన్స్ట్ కాదు భారతీయ జనతా పార్టీ.
ఏ రకంగా అంటారు? అలాంటప్పుడు ప్రమాణ స్వీకారానికి బీజేపీ నేతలు ఎందుకు?
మేము ఆ పార్టీ అండి, ఎంఐఎం పార్టీకి మేము వ్యతిరేకం. మేము ముస్లిం పార్టీ ముస్లిమ్స్కి కాదు వ్యతిరేకం, ఎంఐఎం పార్టీ అది రజాకార్లు పెట్టిన పార్టీ. అది రజాకార్లు పెట్టిన పార్టీ. రజాకారు వెళ్ళిపోయేటప్పుడు ఇక్కడ హైదరాబాద్ నుండి పాకిస్తాన్ వెళ్ళిపోయినప్పుడు ఆయన అందించిపోయిన పార్టీ అది. దానికి మేము వ్యతిరేకం, పార్టీకి వ్యతిరేకం అండి మేము. అందుకనే మేము అగ్రి చేయలేదు. అది ఇంకెవరైనా కాంగ్రెస్ నుండి ఏ ముస్లిం అయినా కానీ ఒకవేళ సీనియర్ కార్యకర్త ఉంటే మేము వ్యతిరేక పడేవాళ్ళం కాదు.
సెక్యులర్ పార్టీగా కూడా చాలాసార్లు చెప్పుకునే మీరు ఒక ముస్లిం నేతగా అక్బరుద్దీన్ ఓవైసీ చైర్లో కూర్చుంటే మీ వాళ్ళు ప్రమాణ స్వీకారం చేయకపోవటం అనేది
మేము ముస్లిం కాదండి, నేను మరీ మరీ చెప్తున్నాను, మేము ముస్లింలకు వ్యతిరేకం కాదు, మేము ఏ వర్గానికి వ్యతిరేకం కాదు, మేము ఆ పార్టీకి వ్యతిరేకం. ఆ పార్టీకి ఉన్న వ్యక్తితోని ఆ ఎమ్మెల్యేతో మేము చేయించుకోమని అన్నాం, అంతేగాని అతను ముస్లిం అని చెప్పలేదు. మీరు ఇది కరెక్ట్ చేసుకోవాలి దయచేసి. అది రజాకార్లు పెట్టిన పార్టీ.
ఓకే.
ఈ రజాకార్ల వల్ల ఎంతమంది ఎంత రకంగా ఇక్కడ తెలంగాణ ప్రజలు అవస్థపడ్డారో మీ అందరికీ తెలుసు. అప్పుడు అయినప్పుడు రజాకార్లు ఏ రకంగా మహిళలను నగ్నంగా చేసినప్పుడు ఎక్కడైనా కానీ వ్యతిరేకంగా వస్తే కొట్టడం, చంపేయడం, ఆ పార్టీని ఇంకా నడిపిస్తున్నారంటే అది సిగ్గుచేటు.
మరోపక్క లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే దావూద్ ఇబ్రాహిం పాకిస్తాన్లో దొరికాడు, హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు అని చెప్పి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. బీజేపీ పార్టీ కానీ లేకపోతే అంటే మా ఇండియన్ అందరికీ వర్తిస్తుంది అది. ప్రధాని గారు ఏమన్నా ఆయన లిఫ్ట్ చేసే పరిస్థితి ఉందా?
ఇప్పుడు అది ఒక దేశంలో ఒక రకంగా ఉంటుంది, బయట దేశంలో ఒక రకంగా ఉంటుంది.
కానీ ఏమైనా దావూద్ ఇబ్రాహిం ఇప్పుడు అక్కడ ఎక్కడైతే ఉన్నాడో ఐడెంటిఫై అనేది చేయడం అయితే జరిగింది. ఖచ్చితంగా ఇండియా లిఫ్ట్ చేసే పరిస్థితి ఉంటుందా?
తప్పకుండా అక్కడ చర్చలు చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు బయటకు వచ్చింది కాబట్టి. ఇన్ని సంవత్సరాలు కూడా పాకిస్తాన్ ఒక ఇండియాని ఒక బాంబ్స్తోని స్కేర్ చేసి బాంబులతో ఎంతోమంది చనిపోయిన వ్యక్తిని ఆశ్రయించింది పాకిస్తాన్. అట్లాంటి దేశానికి అడిగినా కానీ లేడు, మా దగ్గర లేడు అని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు తెలిసిన తర్వాత తప్పకుండా దానికి భారతీయ జనతా పార్టీ శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఇనిషియేటివ్తో తప్పకుండా దాన్ని చేయడానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే అంతమంది చనిపోయిన వ్యక్తులకి మేము నిజంగా ఆదర్శ ఇది ఇవ్వాలి అని అంటే, నివాళులు అర్పించాలంటే అలాంటి వ్యక్తి మళ్ళీ తీసుకొచ్చి కంపల్సరీగా అతనికి శిక్ష పడేలాగా చేయడమే ఎప్పుడైనా కానీ మా ఇది ఉంటుంది.
అసెంబ్లీలో చూసినట్లయితే మొన్న హరీష్ రావు గారు బహిరంగంగా ఏం చెప్పాడంటే, మీ గవర్నమెంట్ జస్ట్ 1 to 2 years నడుస్తుంది, ఆ తర్వాత మళ్ళీ మా ప్రభుత్వమే వస్తుంది అని అన్నాడు. అంటే చేతిలో బీజేపీ ఉంది అనే ఒక ధైర్యమా? ఎంఐఎంతో కలిసి బీజేపీతో కలిసి పార్టీని స్థాపిస్తాడని అదే క్లియర్గా స్పష్టం చేస్తున్నట్టు కనిపిస్తూ ఉంది.
మేము ఒకవేళ అట్లా అనుకుంటే ఆయన ఏమనుకొని చెప్పాడో నాకు తెలియదు, లేదా ఆయన ఏ రకంగా 2018లో కాంగ్రెస్ ఎమ్మెల్యేని కొనుక్కున్నాడు కేసీఆర్ గారు, వాళ్ళ కుటుంబం అంతా కూడా వాళ్ళు కొనడం తప్ప ఇంకేం చేయలేరు, ఆయన ఆ ఉద్దేశంతో అన్నాడో తెలియదు.
ఓకే.
కానీ భారతీయ జనతా పార్టీ మాత్రము ఎవరికి అమ్ముడుపోయే పార్టీ అయితే కాదు. మేము 2014లో వచ్చినప్పుడు కూడా 5 ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు ఏ ఒక్కరు కూడా పార్టీని వదిలి వెళ్ళలేదు. సో ఈరోజు కూడా అది నడవదు. రాబోయే 2024 ఎలక్షన్స్లో కూడా భారతీయ జనతా పార్టీ సింగిల్గానే వెళ్తుంది తప్ప ఎవరితో కుమ్మక్కవ్వదు. ఆయన ఒకటే ఒక ధైర్యం నాకు అనిపిస్తుంది పర్సనల్గా ఏంటంటే, ఆయన ఒకటే ఒక ధైర్యం తను అన్నారు, మాకు కొనగలిగే సత్తా ఉంది అనే దాని మీద అన్నారు ఉండొచ్చు తప్ప ఆయనకి భారతీయ జనతా పార్టీ ఏదో బ్యాక్ సపోర్ట్ ఉంది అనేది విషయం మాత్రం అది కలలో కూడా మీరు ఊహించారు.
శృతి గారు, ఈ ఎలక్షన్ మొత్తంలో హీరో ఎవరన్నా ఉన్నారు అని అంటే అది BJP leader from Kamareddy KV Venkatramareddy విషయంలో చూస్తే ఈ రాష్ట్రానికి ఆయన ముఖ్యమంత్రి, ఎక్స్ ముఖ్యమంత్రిని కూడా ఓడించటం అనేది ఏ రకంగా చూస్తారు?
మేము కూడా super hero, super man BJP, మేము కూడా అలాగే చూస్తున్నాం.
ఓకే.
ఎందుకంటే ఆయన కష్టపడ్డాడు, ఏదో తేలికగా రాలేదండి, కష్టపడ్డాడు. వెంకట్రామరెడ్డి గారు కష్టపడ్డారు.
ఓకే.
జనాల మనిషి, ఎప్పుడు తరచూ జనాలలోనే ఉన్న వ్యక్తి ఆయన. జనాలకి ఎప్పుడైనా కానీ ఏ అవసరం వచ్చినా కానీ ఆయన ముందుండి చేసేవాడు, ముందుండి ఆయన నడిపించేవాడు.
ఓకే.
సో అలాంటి వ్యక్తిని కామారెడ్డి ఆదరించింది. మా మనిషి, మేము ఓన్ చేసుకున్న మనిషి అనేవాడు. మొత్తం భారతీయ జనతా పార్టీ కామారెడ్డి ప్రజలకి ఎప్పుడు రుణపడి ఉంటుంది.
ఒక పక్క ఆర్మూర్లో చూసినట్లయితే పైడి రాకేష్ రెడ్డి బీజేపీ నుంచి గెలవటం అయితే జరిగింది. గెలిచి 2 వారాలు కూడా కావట్లేదు, అక్కడ ఎక్స్ఎమ్మెల్యేని అయితే పరిగెత్తించే విధానం కావచ్చు, ఆయన నిజాయితీ కావచ్చు, ఆయన హీరోయిజం కావచ్చు, ఏ రకంగా చూడొచ్చు?
దేని ఉండాలండి? మేము ఊరికే చెప్పడం కాదు, ఎమ్మెల్యేలు అయిపోయి ఇంట్లో కూర్చునే వ్యక్తిత్వం అయితే మాది లేదు. ఎందుకు వచ్చాము మేము? అది మేము పార్టీలోకి పార్టీ ఎమ్మెల్యే గెలిచాము ఎందుకంటే వాళ్ళదంతా బయట పెట్టాలని, వాళ్ళు చేసిన దౌర్జన్యాలు బయట పెట్టాలని, వాళ్ళు చేసిన కుంభకోణాలు బయట పెట్టాలని.
సపోర్ట్ ఉంటుందా పార్టీ అందరికీ? పైడి రాకేష్ రెడ్డి గారికి సపోర్ట్ ఉంటుందా? పార్టీ నిలబడుతుందా?
తప్పకుండా ఉంటుంది. ప్రతి భారతీయ జనతా పార్టీ ప్రతి ఎమ్మెల్యేకి సపోర్ట్ ఉంటుంది, ప్రతి కార్యకర్తకు సపోర్ట్ ఉంటుంది.
జీవన్ రెడ్డి మీద అంత పగపట్టడానికి కారణం ఏమంటారు రాకేష్ రెడ్డి గారి విషయానికి వస్తే?
జీవన్ రెడ్డి గారు ఏమేం చేశారో అందరికీ తెలుసు, మేము చెప్పాల్సిన అవసరం లేదు. ఏ రకంగా ఆయన అధికారంలో ఉండాలని వ్యక్తులని ఆయన లారీతో చంపించిన వ్యక్తులు కూడా మాకు తెలుసు. ఏ రకంగా ఆయన అధికారంలో ఉండాలని, ఏ రకంగా మోసపూర్వకంగా అన్నీ ఆయన దౌర్జన్యం చేశాడో అనేది తెలుసు. ఏ రకంగా ల్యాండ్ మాఫియా ఏ రకంగా చేశాడో అని తెలుసు, ఇసుక మాఫియా తెలుసు, అన్నీ తెలుసు. అది కేవలం మనకే కాదు, ప్రజలందరికీ కూడా తెలుసు.